ఆహా! కేకా హా హా. కడియం శాంబయ్య గారు అండ్ కమాండ్ పిరమారెడ్డి నాగిరెడ్డి మెమోరియల్ పిరప శరభారెడ్డి గారు రాయపాడు, ప్రకాశం జిల్లా.
మహేంద్ర
ఒకవైపు పల్నాడు జిల్లా, మరొక వైపు ప్రకాశం జిల్లా వారు.
బో
అట్ట కాదు, ఆడేసుకోపో.
ఆహా!
పక్క పక్క బొమ్మరు, పక్క
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్ల పూర్తి
వాడిని పక్క చేసుకోమను.
పక్కగట్రా.
చేసుకున్నారు కడియం శాంబయ్య గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా కమాండ్. పిరప శరభారెడ్డి గారు రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో.
లైవ్
కేకా
వీడియో తీసి అప్లోడ్ చేద్దాం తమ్ముడే.
కే కేకా హా హా
రావడంలో హీట్ అవుతుంది.
నువ్వు దాన్ని పట్టుకొని తిప్పుతాను అంతే.
కేకా. ఆహా! పోరాటం చేయాలి. మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు కట్టు. కే కేకా హా హా. ఆహా! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేకా హా హా. కడియం శాంబయ్య గారి గిత్త కుడివైపు, ఎడమవైపు పిదప శరభారెడ్డి గారు రాయపాడు.
వస్తుందారా?
ఒక్క చెయ్యి వెంకటయ్య, ఒక్క చేతితో.
రావటం లేదు లైవ్.
ఆహా! కేకా. తోలేటప్పుడు తోక టచ్ కాకూడదండి. పగ్గం అయిపోయేటప్పుడు కూడా దూరంగా పట్టుకోవాలి. కమిటీ వారు తెలియజేస్తున్నారు.
ఈడ చూడు ఇక్కడ అంతా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
కారు పోయింది ఎవరిదిరా? కలర్లోకి కారు పోయింది ఎవరిది?
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
టీం ఉంది.
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెయ్యి ఊపేటప్పుడంటే తోకకు దూరంగా పగ్గముట్టాలి, గమనించుకోవాలి. ఆహా కేక ఆహా కే కేక
ఏ మన్న వాళ్ళ చేతిలో ఒక మైక్ ఉన్నది. ఏ బాస్కమ్మ అటువా?
ఆహా కేక. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ జత నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో రౌండ్ లో భారీ మెజార్టీ నిమిషం ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా కేక ఆహా ఆహా ఏ కేక. కడియం సాంబయ్య గారి గిత్త కుడివైపు, ఎడమ వైపు పిదప శరభారెడ్డి గారు రాయప్పాడు ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నారు. నాలుగో నెంబర్ బయలుదేరి రావాలని షేక్ సయ్యద్ గారు కొత్తకోట వారు బయలుదేరి రావాలి మరి. ఆహా లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నా. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల పన్నెండు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
సమయం నాలుగు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల పన్నెండు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఇటు పక్క లాక్కొస్తారు ఆ వారికి.
ఆహా! కేక!
ఇది ఎనిమిది రౌండ్లు అంటారు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో రెండు వందల పన్నెండు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. హా! కేక! కడియం సాంబయ్య గారు, అడకమ్మ పినప శరమారెడ్డి గారు, రాయప్పాడు వారి జత కంబాయి జతగా పోటీలో. రెండు వందల పన్నెండు అడుగులు లాగితే ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కడియం సాంబయ్య గారు, అడికమ్మ పిరప శరభారెడ్డి గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! ఆహా!
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్రాహా కేకా. అయినా వెనక మహానుభావులు ఉన్నారు. మంచి మంచి కాంపిటీషన్ సాయంకాలం పోరాటం చేయాల్సిందే. ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి. శంభయ్య గారు, బయ్యవరం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లానికి అమ్మాయి. పిదప శరభారెడ్డి గారు, రాయపాడు, ఖమ్మం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము రెండు వేల
ఇప్పుడు సన్మానం సన్మానం ఎవరు ఇప్పుడు? నాగార్జున రెడ్డి. నాగార్జున రెడ్డి. ఓ.
మొన్న.
ఆరు వందల ముప్పై మూడు అడుగుల నాలుగు అంగుళాలు, అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల ముప్పై మూడు అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాం.